తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది నటులు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే వాళ్ళు చేసిన సినిమాలు మంచి సినిమాలుగా నిలబడుతూ ఉంటాయి. అలాంటి హీరోలలో nani ఒకరు. ప్రస్తుతం nani వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. అయితే ఇప్పుడు nani ఖాతాలో మరొక సినిమా వచ్చి చేరింది. పూరి జగన్నాథ్ దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన శివ అనే ఒక అబ్బాయి naniకి చెప్పిన ఒక ఎమోషనల్ స్టోరీలో తను హీరోగా చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే nani Vivek Athreya, Srikanth Odela దర్శకత్వంలో సినిమాలు చేయడానికి కమిట్ అయ్యారు. మరి ఇప్పుడు ఈ సినిమా చేయడానికి కూడా nani ఆసక్తి చూపిస్తూ వరుసగా సినిమాలు చేయడానికి కమిట్ అవుతున్నారు అంటూ వార్తలు కూడా వస్తున్నాయి. ఇక అందులో భాగంగానే మంచి స్టోరీలను సెలెక్ట్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఇక వరుస సినిమాలతో ఇండస్ట్రీ మీద దండయాత్ర చేయబోతున్నాడనే వార్తలైతే అందుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా nani చిన్న దర్శకులకు పెద్ద హీరోగా మారిపోయాడు. అందుకే ప్రతి ఒక్క చిన్న దర్శకుడు కూడా naniని దృష్టిలో పెట్టుకొని కథలు రాస్తున్నట్లు తెలుస్తోంది. ఇక nani మంచి స్టోరీ ఎక్కడుంటే అక్కడ ఆ డైరెక్టర్ కి అవకాశం ఇస్తూ మంచి సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే nani లాంటి ఒక స్టార్ హీరోతో కొత్త దర్శకులకు అవకాశం రావడం కూడా చాలా గొప్ప విషయం అనే చెప్పాలి.